1 ఇయర్ పరిపాలన గురించి చెప్పాలంటే నా భూతో నా భవిష్యత్తు. మొత్తం బాబుగారు ఇచ్చింది 6 సూపర్ 6 పథకాలు అయితే బాబుగారు నెరవేర్చింది ఈ సంవత్సరంలో 142 పథకాలు. వాటిలో మీకు అందరికీ తెలిసిందే, పోలవరం ఆల్రెడీ 80%, ఆంధ్రప్రదేశ్కి ఎంతో విలువైన పోలవరం 80% అయిపోయింది. అలాగే అమరావతి యుద్ధ ప్రాతిపదిక మీద తయారు అవుతున్నట్లు ఎక్కడికక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది పెన్షన్. వచ్చిన నెల రోజుల్లోనే ప్రతి వారికి ఎంత బడ్డనైనా సరే, గత ప్రభుత్వం 250 రూపాయలు పెంచి సంవత్సరానికి గొప్ప చెప్పుకుంది. కానీ బాబుగారు 4 సంవత్సరాలు 4000 పెంచి సంవత్సరానికి ప్రతి మనిషికి 48,000 ఇచ్చారు. అంతేకాకుండా వికలాంగులకి 3000 ఇచ్చే పెన్షన్ దాన్ని 6000 చేశారు. బెడ్ మీద ఉన్న ప్రతి వాళ్ళకి 15,000 చొప్పున పెన్షన్ ఇస్తూ వచ్చారు. అలాగే ఇసుక మన ఫ్రీ ఇసుక లాస్ట్ గవర్నమెంట్లో భవన నిర్మాణ కార్యక్రమాలు కార్మికులు అసలు లేదు, పనులు లేవని బాధపడుతుండగా బాబుగారు ఫ్రీ ఇసుక పాలసీని ప్రవేశపెట్టి ఎక్కడికక్కడ భవన నిర్మాణ కార్మికులకు ఉచిత ఇసుకను ప్రవేశపెట్టి కార్మికులకు జీవనోపాధి కల్పించారు. అదొకటే కాకుండా రెండో పథకం కింద గ్యాస్ మహిళలకు ప్రతి వాళ్ళకి సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు చొప్పున అవి ప్రవేశపెట్టారు. అలాగే మొన్న రీసెంట్గా రిలీజ్ అయిన తల్లికి వందనం, ఇదివరకు తల్లికి వందనం గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఒక్కరికే ఫస్ట్ ఎంతమంది ఉంటే అంతమంది కానీ ప్రగల్భాలు పెట్టిన ఆ జగ్గారెడ్డి ఇప్పుడు చూసి ఓరవలేక దానికి ఎన్ని వన్లో ఎన్ని రకాలుగా కాంట్రవర్సీలు చేయాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ మా బాబుగారు ఇచ్చిన మాట మీద నిలబడి ఎంతమంది ఉంటే అంతమందికి, మీరు ఆలోచించవచ్చు, ఆల్రెడీ మన సోషల్ మీడియాలో చూసుంటారు, ఒక ముస్లిం ఫ్యామిలీలో 12 మంది ఉంటే వాళ్ళకి 1,56,000 చొప్పున డిపాజిట్ అయినాయి. అలాగే ప్రతి వాళ్ళకి 13,000 చొప్పున 13,000 డిపాజిట్ అయినాయి. తల్లికి వందనాన్ని అనే మాటను నిలబెట్టుకున్నారు. త్వరలో 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల్లోపు మహిళలకు 1500 చొప్పున మాట కూడా త్వరలో ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ అది కూడా నెరవేర్చుకుంటారు. ఉచిత బస్సు స్త్రీలకు అన్నది ఆగస్టులో నెరవేరుతుంది. బాబు గారు చేయని కార్యక్రమాలు అంటూ లేవు. ఇక ఈ పేటిఎం బ్యాచ్ అంటుంది కదా, మహిళలపై ఆకృత్యాలు పెరిగినాయి అని. మహిళలపై ఆకృత్యాలు పెరగటం కాదు, భయపడి చేస్తున్నారు. మొన్న రీసెంట్గా చూసాము, ఒక 4 ఏళ్ళ బాలికని రేప్ చేసి పారిపోతుంటే ఎక్కడ ఏ బాబు గారు ఆనాడే చెప్పారు, ఆడపిల్ల మీద తన మన అనేది ఎవరు ఉండదు, ఎవరు వేసినా సరే వారికి చివరి రోజు అని. నేరస్తులు భయపడి వాళ్ళకు వాళ్ళుగా సూసైడ్లు చేసుకొని చనిపోవడం జరుగుతుంది. అట్లానే కాకుండా మహిళల రాజధాని, వేశ్యల రాజధాని, ఆంధ్రల కళల రాజధాని, వేశ్యల రాజధాని అన్న ఆ కుసంస్కారుడు కృష్ణరాజు దాన్ని ప్రోత్సహిస్తూ పల్లికిలించి రీసెంట్గా సుప్రీంకోర్టులో తెచ్చుకొని భిక్షం తెచ్చుకొని బెయిల్ మీద రిలీజ్ అయిన ఆ కేఎస్ఆర్ జర్నలిస్టులు అనే సమాజానికి చీడ పురుగుల్లాగా ఉన్నారు వాళ్ళు. రీసెంట్గా నిన్న ఇవాళ మార్నింగ్ చెప్పి 70 సంవత్సరాలు నన్ను ఇలా చేశారని ఏడుస్తున్నాడు కదా. 70 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ ఆడపిల్లలు గుర్తు రాలేదా? ఒక పెద్ద తరహా హోదాలో ఉండవలసిన వాడివి నువ్వు, ఆడపిల్లల్ని ఇలా అనకూడదు అన్న జ్ఞానం కానీ బుద్ధి జ్ఞానం నీకేం లేదా? కేఎస్ఆర్ దొంగ ఏడుపులు ఏడుస్తూ ఇంకా మభ్య పెడతానికి ఏమని చూస్తున్నావు? నీ వయసుకి తగ్గట్టుగా మాట్లాడు, నీ వయసుకు తగ్గట్టుగా ప్రవర్తించు. అసలు నువ్వు జర్నలిజాన్ని నుంచి తప్పుకుంటేనే నీ వయసుకి నీ పెద్దరికానికి హోదా ఉంటుంది.